భారతదేశంలో వెయ్యి సంవత్సరాల పురాతన దేవాలయాలు ఇవే. హిందూ మతం సనాతన ధర్మంగా కూడా వ్యవహరిస్తాం. ప్రపంచంలో వేల సంవత్సరాల క్రితం పుట్టిన ఒక పురాతన మతం క్రైస్తవ మతం మరియు ఇస్లాం మతం తర్వాత మూడవ అతిపెద్ద మతం ఇది. క్రీస్తు పూర్వం నుంచి భారతదేశంలో హిందూ మతం ఉంది. చరిత్రలోకి వెళితే వేదాలు, ఉపనిషత్తులు వంటి అమూల్యమైన సంపదల నుంచి హిందూ మతం మనుగడలోకి వచ్చిందని సారాంశం. భారతదేశంలో ఎంతోమంది రాజులు హిందూ మతాన్ని స్వీకరించారు. భారతదేశ ప్రసిద్ధ ఆలయాల యాత్ర Char Dham. మన దేశంలో హిందూ మతం నాటి నుండి నేటి వరకు ఉచ్చస్థాయిలో ఉన్నదంటే దానికి కారణం దేవాలయాలు. ఈ దేవాలయాలు నాటి పురాతన సంస్కృతికి, సాంప్రదాయాలకు నిదర్శనాలు. చారిత్రకంగా కూడా దేవాలయాలు ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. క్రీస్తు శకం ఒకటవ శతాబ్దం నుంచి నిర్మించిన కట్టడాలు అనేకమైనటువంటివి మన భారతదేశంలో కనిపిస్తాయి. వీటి వల్ల హిందూ యుగపు చరిత్రపై అవగాహన కలిగి రాసేందుకు చరిత్రకారులకు ఉపయోగపడుతున్నాయి. దక్షిణ భారతదేశంలో సముద్రపొడ్డున గల అద్భుత ఆలయాలు. భారతదేశంలో వెయ్యి సంవత్సరాల పైబడిన ఆలయాలు చాలానే ఉన్నాయి. ఇవి ఇంత కూడా కదలకుండా, మెదలకుండా, వన్నె తగ్గకుండా ప్రకృతి వైపరీత్యాలకు తట్టుకుని ఇంకా యాత్రికులను ఆకర్షిస్తున్నాయంటే ఆశ్చర్యం కలిగించక మానదు. వీటిని చూస్తే అప్పట్లోనే అంతటి అద్భుతమైన కట్టడాలు ఎలా కట్టారబ్బా అని అనిపిస్తుంది. ఇప్పుడున్నాయి ఎందుకు <laughs> అలా కడుతుంటే ఇలా కూలిపోతుంటాయి. ప్రస్తుత వ్యాసం భారతదేశంలో ఉన్న వెయ్యి సంవత్సరాల పైబడిన ఆలయాల గురించి. ఇక్కడ పేర్కొన్నవి వాటిలో కొన్ని మాత్రమే. మరి వాటిని చూసొద్దాం రండి. భారతదేశపు అద్భుత నిర్మాణాలు. ambarnath. మహారాష్ట్రలోని ambarnath ఆలయం శివునికి అంకితం చేయబడింది. దీనిని క్రీస్తు శకం ఒక వెయ్యి అరవై సంవత్సరంలో శిలహరరాజు చిత్తరాజు నిర్మించాడు. ఆ తర్వాత దీనిని ఆయన కొడుకు ముమ్ముని పునర్నిర్మించారు. అయితే పురాణాల ప్రకారం పాండవులు ఒక్క రాతిశిలతో దీనిని నిర్మించినట్టు చెబుతారు. రెండవది Brihadeeswara. తమిళనాడులో శివునికి అంకితం చేయబడిన ఆలయాల్లో తంజావూరు ఆలయం ప్రధానమైంది. ఈ ఆలయాన్ని రాజరాజేశ్వర ఆలయం, రాజేశ్వరం అని కూడా పిలుస్తారు. దక్షిణ భారతదేశంలో ప్రాచీనమైన ఈ దేవాలయాన్ని మొదటి రాజరాజ చోళుడు క్రీస్తు శకం ఒక వెయ్యి పదవ సంవత్సరంలో పూర్తి చేశాడు. కైలాస గుహ. భారతదేశంలో ఉన్న రాతి కట్టడాల నిర్మాణంలో కైలాసాలయం అతిపెద్దది. ఇది మహారాష్ట్రలోని ఎల్లోరాలో ఉంది.
ఇందులోని ఒక రాయి పల్లవుల కాలాన్ని తెలుపుతుంది. అంటే బహుశా దీని నిర్మాణం క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలో చేపట్టి ఉండవచ్చునని అంచనా. షోర్ temple. షోర్ temple తమిళనాడులోని మామల్లపురం అంటే Mahabalipuram లో బంగాళాఖాతం తీరాన ఉంది. దీనిని క్రీస్తు శకం ఏడు వందల సంవత్సరంలో పల్లవుల రాజు రెండవ నరసింహవర్మన్ కాలంలో నిర్మించారు. దక్షిణ భారతదేశంలో పురాతన కట్టడాల్లో ఇది ఒకటి. సోమనాథాలయం. ఈ ఆలయం అంటే టక్కున గుర్తుకొచ్చేది మహమ్మద్ గజనీ దండయాత్రలు. ఈయన ఇక్కడ సంపదను కొల్లగొట్టి దేవాలయాన్ని నాశనం చేశాడు. జ్యోతిర్లింగ క్షేత్రాలలో ఒకటైన సోమనాథ ఆలయం గుజరాత్ రాష్ట్రంలో ఉంది. దీనిని సేయున వంశీయులు శివుని మీద ఉన్న భక్తితో క్రీస్తు శకం ఏడవ శతాబ్దంలో నిర్మించారు. బేలూరు కర్ణాటక రాష్ట్రంలో బేలూరు వద్ద యాగాచి నది తీరాన విష్ణువుకు అంకితం చేయబడిన చెన్నకేశవ ఆలయం ఉంది. ఈ గుడిని హొయసల రాజవంశీయులు క్రీస్తు శకం పది పదకొండు మధ్యకాలంలో నిర్మించారు. కేదార్నాథ్. జ్యోతిర్లింగ క్షేత్రాలలో ఒకటైన కేదార్నాథ్ ఆలయం ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ జిల్లాలో ఉంది. పర్ఫెక్ట్ డేట్ టైం తెలియదు కానీ ఆది శంకరాచార్యుల వారు ఈ ప్రదేశాన్ని సందర్శించిన తర్వాత దేవాలయాన్ని క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలో కట్టారని చెప్తారు. కేదార్నాథ్ చేరుకోవడానికి పద్నాలుగు కిలోమీటర్ల ట్రెక్కింగ్ చేయాలి. ఆది కుంభేశ్వరాలయం. చోళుల కట్టడం ఆది కుంభేశ్వరాలయం తమిళనాడులోని కుంభకోణంలో ఉంది. ఈ దేవాలయంలో శివుడు కొలువై ఉంటాడు. దీని నిర్మాణం క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దంలో జరిగింది. ప్రస్తుతం ఇది ముప్పై వేల నూట ఎనభై ఒక్క చదరపడుగుల విస్తీర్ణంలో వ్యాపించి ఉంది. కాంచీపురం వరదరాజ పెరుమాళ్ దేవాలయం విష్ణువుకు అంకితం చేయబడింది. క్రీస్తు శకం పదకొండవ శతాబ్దంలో ఈ గుడిని చోళులు కాంచీపురంలో కట్టించారు. బాదామి. కర్ణాటకలోని బాదామి బాగల్కోట జిల్లాలో ఉంది. ఇక్కడ అద్భుతమైన రాతి గుహాలయాలను చూడవచ్చు. ఇవి చాలా వరకు బౌద్ధ, జైన మతాలకు చెందినవి. చాళుక్యులు వీటిని ఆరవ శతాబ్దంలో నిర్మించారు. వీరిలో రెండవ పులకేశి అగ్రగణ్యుడు. బద్రీనాథ్. ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్ ఆలయం లార్డ్ విష్ణుమూర్తికి అంకితం చేయబడింది మరియు Char Dham యాత్రలో ఒకటి. చారిత్రక ఆధారాల ప్రకారం ఇదివరకు ఈ ప్రదేశం బుద్ధ సైట్లలో ఒకటి. కానీ క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలో శంకరాచార్య సందర్శించిన తర్వాత ఇది హిందూ క్షేత్రంగా మారిపోయింది. భువనేశ్వర్. లింగరాజ ఆలయం ఒడిశాలోని భువనేశ్వర్లో అతిపెద్దది మరియు అతి పురాతనమైంది. కళింగ రాజులు ఈ దేవాలయాన్ని క్రీస్తు శకం ఆరవ శతాబ్దంలో నిర్మించారు. ఇందులో మహాశివుడు కొలువై ఉంటాడు. హంపి. విరూపాక్ష ఆలయం హంపిలోని తుంగభద్రా నది ఒడ్డునుంది. దీనిని క్రీస్తు శకం ఏడవ శతాబ్దంలో నిర్మించారు.
ఇందులోని ప్రధాన దైవం శివుడు. ఆయనను విరూపాక్ష రూపంలో భక్తులు కొలుస్తారు. ద్వారకాధీశ temple. ఈ ఆలయం గుజరాత్లో అరేబియా సముద్రం ఒడ్డున ద్వారకలో ఉంది. ఈ దేవాలయానికి రెండు వేల ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఇది కూడా Char Dham యాత్రల్లో ఒకటి. శ్రీరంగం. శ్రీరంగనాథ స్వామి ఆలయం ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయం. దీని విస్తీర్ణం నూట యాభై ఆరు ఎకరాలు. మహావిష్ణువుకు అంకితం చేయబడిన నూట ఎనిమిది దివ్యక్షేత్రాలలో కూడా ఒకటి. దీనిని క్రీస్తు శకం ఆరు నుండి తొమ్మిది శతాబ్దాల మధ్య నిర్మించినట్టు చెబుతారు. మధురై మీనాక్షి అమ్మన్ ఆలయం. ఇదే మధురై మీనాక్షి దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. గుడిని క్రీస్తు శకం ఆరవ శతాబ్దంలో నిర్మించారు మరియు ఇందులో ప్రధాన దేవత పార్వతీదేవి. ఐహోళే దుర్గా ఆలయం నార్త్ కర్ణాటకలోని ఐహోళేకు చెందింది. ఈ దేవాలయం విష్ణువుకు అలాగే శివుడికి అంకితం చేయబడింది. చాళుక్యులు ఈ గుడిని క్రీస్తు శకం ఏడు నుంచి ఎనిమిది శతాబ్దాల మధ్య నిర్మించారు. దుర్గా అంటే రక్షించే తల్లి అని అర్థం. లాడ్ ఖాన్ దుర్గా ఆలయానికి దక్షిణంగా ఐహోళేలో క్రీస్తు శకం ఐదవ శతాబ్దంలో చాళుక్యులు నిర్మించిన శివాలయం ఇది. లాడ్ ఖాన్ ఆలయం అని పేరు రావడానికి కారణం లాడ్ ఖాన్ అనే పేరు గల వ్యక్తి ఇక్కడ నివసించటమే. ఇది ఐహోళేలోనే పురాతనమైన దేవాలయం. తిరుమల తిరుపతిలో మొదటి దేవాలయాన్ని నిర్మించింది తొండైమాన్ అనే తమిళరాజు. ఈయన తొండై మండలం అనే రాజ్యాన్ని పరిపాలిస్తుండేవాడు. ఆయనకు విష్ణువు కల్లో కనబడి దేవాలయం నిర్మించమని అడిగాట. వెనువెంటనే రాజు దేవాలయం నిర్మించాట. ఒరిజినల్ గోపురాన్ని మరియు ప్రాకారాన్ని క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలో నిర్మించారు. srisailam. srisailam చరిత్ర పురాతనమైంది. దీని గురించి మొదటిసారి ప్రస్తావనలోకి వచ్చింది క్రీస్తు శకం రెండవ శతాబ్దంలో పులోమావి నాసిక్లో వేయించిన శాసనంలో. అంటే ఈ క్షేత్రం క్రీస్తు శకం రెండవ శతాబ్దం పూర్వమే వెలిసిందని చెప్పొచ్చు. ఈ కొండను మల్లన్న కొండ అని పేరు పెట్టింది మల్లన్న శాతకర్ణి. ఇక్ష్వాకులు, విష్ణుకుండులు ఇలా ఎందరో ఈ క్షేత్రాన్ని దర్శించారు. అదండి భారతదేశంలో వెయ్యి సంవత్సరాల పురాతన దేవాలయాలు ఇలాంటివి ఇంకా ఉన్నాయి. వాటి గురించి ఇంకా ముందు ముందు ఇంకా తెలుసుకుందాం. ఇలాంటివి ఎన్నో ఇంట్రెస్టింగ్ ఐటమ్స్ ఆశ్చర్యకరంగాను అద్భుతంగానూ ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు అందించాలనే మా ప్రయత్నం. మా ప్రయత్నాన్ని మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ సూచనల్ని సలహాల్ని పంపించటం. తప్పకుండా పంపిస్తారు కదా.